యువత వ్యాపారంలో సరైన ప్రణాళిక, పట్టుదలతో, నిరంతర కృషితో సమాజంలోని మార్పులను గమనిస్తూ వాటికి అనుగుణంగా మెలకువలు పాటిస్తూ వ్యాపార రంగంలో అభివృద్ధి చెంది ఆర్థికంగా ఎదగాలన్నారు ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి. షాద్ నగర్ పట్టణంలోని మహబూబ్ నగర్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన తిరుమల డిజిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్స్ మాధురి, నందకిషోర్, ఈశ్వర్రాజు, జూపల్లి కౌసల్య, శంకర్, పిల్లి శారదా, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రియల్ ఎస్టేట్ మీద చాలామంది ఆధారపడి ఉంది. ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ అనేది దెబ్బతిన్నది కాబట్టి దానికి తదనుగుణంగా అంటే మంచి ప్రోగ్రామ్ ఇది. ఒక ముగ్గురు యువకులు కలిసి చేసుకుంటున్నారు ఇది. అంటే ఇలాంటి వారికి తోడ్పడాలి. ఎందుకంటే స్వచ్ఛందంగా వాళ్ళ సొంత అమౌంట్ పెట్టుకొని ఇట్లా ఒకరిని ఒకరు చూసి ఒకరు డెవలప్ అవ్వడం అంటే అది ఇదే ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దుగాల గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయో రావో చాలామందికి తెలియదు, ఎగ్జామ్స్ అవుతాయో రావో చాలామందికి తెలియదు. అంటే ఇట్లాంటి యువకులను ఆదర్శంగా తీసుకొని ముందు ముందు కూడా అంటే ఇట్లాంటివి యువత మాత్రం ఖచ్చితంగా టార్గెట్ చేసుకుని సొంతంగా చేసుకునేటట్టు చూసుకోవాలి తప్పించి గవర్నమెంట్ మీద ఆధారపడే పరిస్థితులు లేవు. కాబట్టి ముందు ముందు ఇలాంటి వారికి మా సహాయ సహకారాలు ఉంటాయి, ప్రోత్సాహకాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మేము రాజకీయ నాయకులు, మా బ్యానర్ ఉన్నాయనుకోండి, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతాం. ఎందుకంటే మనం కూడా పది మందికి ఉపాధి కల్పించాలి, ఆ ఉపాధిలో భాగంగా ఉండాలి, వాళ్ళకు కూడా అరే పెడితే మనది కూడా నడుస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఉండాలి. మును ముందు ఇలాంటివి యువత వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇలాంటివి అంటే స్వయం ఉపాధి ఏర్పరచుకోవాల్సిందిగా నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు మీరు అందరూ చూస్తారు, దాని తదనుగుణంగానే మనం మారాలి, కాలానికి తగ్గట్టు మనం మారాలి, మనం కాళ్ళపైన మనం నిలబడాలి, మనమే పది మందికి ఉపాధి కల్పించే ప్లేస్కి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి.